Vizianagaram జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలోని శ్రీ భవిష్య జూనియర్ కాలేజీ ఆవరణలో గజపతినగరం excise enforcement circle inspector Manmadharao ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వినియోగంపై కలిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాల వినియోగం వలన అనేక అనర్థాలు జరుగుతాయని, సరదాగా అలవాటు చేసుకున్న మాదక ద్రవ్యాల వినియోగం ఆరోగ్యాన్ని పాడు చేయడంతో పాటు ప్రాణాంతక వ్యాధులకు దారితీస్తుందని తెలిపారు. మాదక ద్రవ్యాలకు బానిసైన వారు ఏం చేస్తున్నారో తెలియకుండా అనేక రుగ్మతలకు బానిసలు అవుతున్నారని, దీనిపై విద్యార్థులు అవగాహన పెంచుకొని వీటికి దూరంగా ఉండడంతో పాటు కుటుంబ సభ్యులను కూడా వీటికి దూరంగా ఉండేటట్టు చూడాలని కోరారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలను అరికట్టడంతో పాటు మాదక ద్రవ్యాల రవాణా చేస్తున్న వారిని కనిపిస్తే సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఈబీ సబ్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ మోడ్లో తీసుకుంటారు. అంటే అది తీసుకుంటే ఏం జరుగుతుంది, ఎటువంటి మనకి ఆనందాన్ని కలుగుతుంది, పక్కోళ్ళు చేస్తున్నారు కదా అనే కోణంలో తీసుకుంటారు. తర్వాత అది అలాగ అలాగ అయిపోయి ఎడిక్ట్ అయిపోతారు. అంటే దానికి బానిస అయిపోతారు. ఆ బానిస అయిపోయిన తర్వాత అది లేకపోతే ఉండలేని పరిస్థితి. ఎందుకంటే అది మనకి నాడీ ప్రభావం మీద ఎక్కువ అది ప్రభావం చూపిస్తుంది కాబట్టి అది తీసుకోకపోతే ఎటువంటి మనము ఏ పని చేయలేని పరిస్థితి వస్తుందన్నమాట. దానికి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మాదక ద్రవ్యాన్ని తీసుకోవాలంటే ఆర్థికంగా డబ్బులు కావాలి. దానికోసం దొంగతనాలు చేస్తారు, హత్యలు చేస్తారు, చాలా రకాల అంటే సమాజానికి ఒక రకమైన హాని కలిగించే చర్యలు వాళ్ళు చేస్తారు. సమాజం ఏమనుకుంటుందో కూడా పట్టించుకోరు అనమాట. అలాంటి వ్యక్తులు ఒక్కొక్కసారి ఆ మాదక ద్రవ్యాలకి ఏమి లేకపోతే ఆఖరికి ఆత్మహత్యలు కూడా చేసుకుని చనిపోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ మాదక ద్రవ్యాలు చదువుకున్న వాళ్ళే తీసుకుంటారా, చదువులేని వాళ్ళు తీసుకుంటారా అంటే అందరినీ కూడా ప్రభావితం చేస్తాయి. చదువుకున్న వాళ్ళు కూడా ఎక్కువగా.